హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ లో కాస్ట్ లో సేల్కి వచ్చిందండి. సో ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఓనర్ గారు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. రోడ్డు అంటే సుమారుగా 5 అడుగుల హైట్ లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మనకి ఫ్లోరింగ్ బేస్మెంట్ అనేది చాలా హైట్ వేశారు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఉత్తరం ఫేసింగ్ లో ఉండే ఇల్లు. సో ఈయన ఓన్ బిజినెస్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్ ని కమర్షియల్ గా యూజ్ చేసుకుంటున్నారండి. మీరు కూడా బిజినెస్ పర్పస్ గా యూజ్ చేసుకోవాలనుకుంటే గోడంగా కానీ లేదా షాప్ గా కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఇది మీకు సెమీ కమర్షియల్ గా యూజ్ అవుతుందండి. ఉత్తరం ఫేసింగ్ లో ఉండే ఇల్లు. ఇదంతా కూడా ఉత్తరం వైపు ఉండే సొంత అనమాట. వాయువ్యంలో మెట్లు ఇచ్చారు. Entrance gate iron grill gate ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చిందండి. ఇది తూర్పు సందు. ఇక్కడ మనకి ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. దీన్ని కావాలనుకుంటే మనం వంటగదిగా చేసుకొని బ్యాక్ సైడ్ దాన్ని ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా చేసుకోవచ్చండి. ఇది వంటగది, బ్యాక్ సైడ్ the hall come bedroom లాగా చేసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక పోర్షన్, ఫస్ట్ ఫ్లోర్ ఒక పోర్షన్, సెకండ్ ఫ్లోర్ ఒక పోర్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక కింద కమర్షియల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి. ఇక్కడ మెట్ల కింద బాత్రూమ్ అయితే ఇచ్చారు, కామన్ బాత్రూమ్. ఇండియన్ బేషన్ అయితే వచ్చిందండి. ఇది 3 years old building అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. ఈ ప్రాపర్టీ మనకి కేవలం 48 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు స్టెప్స్ కి. ప్రస్తుతానికి ఓనర్ గారు దీన్ని డూప్లెక్స్ హౌస్ లాగా యూజ్ చేసుకుంటున్నారండి. అంటే కింద కమర్షియల్ గా షాప్ లాగా, first floor kitchen, hall, dining లాగా, సెకండ్ ఫ్లోర్ బెడ్రూమ్ లాగా యూజ్ చేస్తున్నారండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ ఇది వాష్ ఏరియా. సో నెక్స్ట్ ఇది హాల్ కమ్ డైనింగ్. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. ఇక్కడ మనకి చిన్న పూజా మందిరం ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉందండి, చూస్తున్నారు కదా. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు కదా, దాన్ని ఇక్కడ వంటగదిగా వాడుతున్నారు. ఇందులో మనకి వుడ్ కప్బోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా. సో దీన్ని ఇప్పుడు వీళ్ళు డూప్లెక్స్ లాగా వాడుతున్నారు. మీరు కావాలనుకుంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో రెసిడెన్షియల్ గా యూజ్ చేస్తే ఈ ప్లేస్ ని వంటగది, మిగతాది మనకి బెడ్రూమ్ కమ్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదనుకుంటే ఇలాగా మీరు కావాలనుకుంటే ఓన్ గా ఉంటూ యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి 44 గజాల్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ అండి. 44 గజాల్లో ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్ ఇల్లు. సో ఈ వంటగది వెనకాల బాత్రూమ్ కూడా వచ్చిందండి మనకి. వెస్టర్న్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ కాబట్టి మీకు ఎక్కడ కూడా రిపేర్ వర్క్ అయితే లేదండి. సింహద్వారం మనకి డోర్స్ అన్ని కూడా టేక్ డోర్స్ అయితే ఇచ్చారు. ఇంటి ముందు రోడ్ చూడండి, ఇంటి చుట్టూ కూడా లొకాలిటీ కూడా చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్ జోను, విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్ లో ఉంటుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కూడా చూద్దామండి.
సెకండ్ ఫ్లోర్ కూడా చూద్దాము. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఆల్రెడీ నేను యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీకు అర్థం కాకపోతే ఆ వీడియో లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు చూడవచ్చండి. ఎందుకంటే అది వైడ్ యాంగిల్లో తీసాం కాబట్టి మీకు ఆ వీడియో అయితే క్లారిటీగా ఉంటుంది. సో ఇది సెకండ్ ఫ్లోర్. దీన్ని బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. అంటే దీన్ని రెండు రూమ్ లాగా డివైడ్ చేశారు. సో ఇది హాల్ అనుకుంటే నెక్స్ట్ బెడ్రూమ్ అయినా అనుకోవచ్చు, లేదంటే ఈ రెండు రూమ్ని బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. 48 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉందండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. అదేవిధంగా మేము బ్యాంక్ లోన్ చేయిస్తాము, ఫైనాన్స్ చేయిస్తాము. మీ దగ్గర ఓపెన్ ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీకు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా మీ ప్రాపర్టీకి మేము సేల్ చేస్తామండి కమిషన్ తీసుకొని. లేదు ప్రమోషన్ యాడ్ చేయాలన్నా కూడా బిజినెస్ పర్పస్గా కానీ లేదా హోమ్ పర్పస్గా కూడా మేము ప్రమోషన్ యాడ్స్ చేస్తాము. సో దాని గురించి కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని తెలియజేయండి.